తర్వాత బాలింత పత్యం అని చెప్పి మా అత్తయ్య ఒక 1 మంత్ ఇడ్లీ అలా పెట్టారు. కానీ నాకైతే మాత్రం ఇడ్లీ తినాలంటే ఎంత బద్ధకమో బద్ధకం అనే చెప్తాను. ఎందుకంటే టేస్ట్ ఏమో అంత నచ్చకపోవడమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని కాదు, అదేదో ఆ ఇడ్లీ తినాలంటే అబ్బా ఇడ్లీనా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. సో అందుకే నేనైతే ఎప్పుడన్నా ఇడ్లీ పిండి వేసినప్పుడు మాత్రం ఇలా దిబ్బ రొట్టె, అదేనండి స్టైల్గా రవ్వ దోశ వేసుకుంటూ ఉంటా. ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీంట్లో. ఇడ్లీ పిండిలో నేనైతే సన్నగా కట్ చేసి కొంచెం ఎక్కువ ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు పొరలు పొరలుగా తింటూ ఉంటే తగులుతూ ఉంటే భలే ఉంటుంది తెలుసా. దీని కాంబినేషన్ అయితే మాత్రం అల్లం చట్నీతోనూ బాగుంటుంది, అలాగే పల్లీ చట్నీ అయినా సరే బాగుంటుంది, దేనిలోకైనా మింగిలైపోతుంది. సో ఇక ఫైనల్గా అయితే నా దిబ్బ రొట్టె అయితే అక్కడ ఉడుకుతూ ఉంది కదా, ఇంక ఇక్కడైతే చికెన్ పకోడా చేసేస్తున్నా. ఇంకా నాకు అలాగే బాబుకి మా వారికి వాళ్ళకైతే మాత్రం ఇడ్లీ పెట్టేసా, మధ్యాహ్నం చికెన్ పకోడా అనమాట. సో ఇక ఇక్కడైతే మాత్రం వంటగదిలో పని చేసుకొని బయటికి వెళ్తే మాత్రం మొత్తం నైట్ అంతా తడిచిపోతుంది, అంత వేడిగా ఉంటుంది. ఇక స్నానానికి అయితే నీళ్ళు పెట్టుకొని వెళ్తూ ఉన్నా. Bye bye.